Hello my dear beautiful people, నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఒక fire accident జరిగింది మేము వచ్చే వే ఆన్ the వేలో, అదే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో నా ఛానల్ని అండ్ వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. నేను రీసెంట్గా ట్రిప్కి వెళ్ళాం కదా శాన్ ఫ్రాన్సిస్కో. అప్పుడు రిటర్న్లో శాన్ ఫ్రాన్సిస్కో నుంచి యోస్మైట్ నేషనల్ పార్క్కి రిటర్న్ అవుతున్నాం అనమాట. ఆ రోజు ఈవినింగ్ అయింది, ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ అలా అవుతుంది టైమ్. చాలా దూరం నుంచే ఫుల్ స్మోక్ అయితే కనిపిస్తుంది అండ్ ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. నేను ఏదైనా ఫస్ట్ అక్కడ ఫ్యాక్టరీ కెమికల్స్ వల్ల స్మోక్ వస్తుందేమో అనుకున్నాను. నా హస్బెండ్ ఆల్రెడీ అంటూనే ఉన్నారు ఏదో fire accident అయినట్టుంది అని చెప్పి. సో దగ్గరికి వెళ్ళాక తెలిసింది మాకు చాలా పెద్ద fire యాక్సిడెంటే అయినట్టుంది. ప్లేస్ అంతా కూడా ఫుల్ fire ఉంది అండ్ అక్కడ ఎక్కువ ట్రీస్ ఉన్నందుకు ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయిపోయింది అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా ఎక్కువ ఓపెన్ ప్లేస్లో ట్రీస్ దగ్గర fire accident అనేది. మూవీస్లో అలా చూస్తాం కదా యూజువల్గా, అలానే ఉందన్నమాట మొత్తం అయితే. అప్పటి వరకు మేము వెదర్ని ఎంజాయ్ చేస్తూ సాంగ్స్ వినుకుంటూ వెళ్ళిన వాళ్ళము. ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత మొత్తం అసలు దీని గురించే డిస్కస్ చేస్తూ ఎవరికి ఏమీ అయి ఉండకూడదు అని అనుకుంటూ దీని గురించే చాలాసేపు డిస్కస్ చేసుకున్నాము. కొంచెం డల్గా కూడా అయ్యాము, మూడ్ ఆఫ్ అయిందనమాట ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి. చాలా fire engines అయితే మొత్తం సరౌండింగ్స్లో వచ్చేసాయి అండ్ ఫాస్ట్గానే వస్తాయి ఇక్కడ యూజువల్గా fire engines అయితే. అండ్ వే కూడా ఇస్తారనమాట. ఇది especially highway, full highway road మీదే జరిగింది. అన్ని ట్రీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అండ్ కొన్ని చిన్న చిన్న ఫ్యాక్టరీస్ అండ్ హౌసెస్ కూడా కనిపించాయి నాకైతే. హోప్ ఎవరికి ఏమీ అయి ఉండకూడదని అనుకుంటున్నాను. అండ్ మీరు చూస్తే నేను క్లియర్గా చూపిస్తాను. నేను ఆగుదాం అనుకున్నాము, బట్ ఆగినందువల్ల యూజ్ ఎంత ఉంటుందో తెలియదు. కానీ ఎస్పెషల్లీ వాళ్ళకు ఎక్కువ డిస్టర్బెన్స్ అవుతుంది కదా రెస్క్యూ చేసే వాళ్ళకి, రెస్క్యూ టీమ్కి అని చెప్పి మేము అసలు ఆగలేదన్నమాట. అండ్ ఎస్పెషల్లీ ఇలాంటి ఈ ప్లేసెస్లో మనం స్టాప్ అవుదాం అనుకున్నా స్టాప్ అవ్వనివ్వరు, ఎందుకంటే వాళ్ళు చేసే వర్క్కి డిస్టర్బెన్స్ అవుతుంది అండ్ ఓవరాల్గా ట్రాఫిక్ కూడా అఫెక్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పి. మీరు చూస్తే I mean ఈ fire అనేది ఎలా స్టార్ట్ అయిందో తెలియదు కానీ మొత్తం చాలా స్ట్రెచ్ వర్క్ అయితే ఈ fire చాలా హైట్స్లోనే ఉంది. ఈవెన్ fire కూడా చాలా ఫాస్ట్గా కూడా స్ప్రెడ్ అవుతుంది. Fire engines వర్క్ కూడా చాలా టైమే పట్టేలా ఉంది మొత్తం నార్మల్ కండిషన్కి రావడానికి. హోప్ ఎవరికి ఏమీ అవ్వకూడదని అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఈవెన్ ఇప్పుడు వీడియో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు ఆ రోజు ఇన్సిడెంటే గుర్తొస్తుంది అండ్ చాలా బాధగా కూడా ఉంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి fire accidents చూసారా? నా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching and please subscribe.